హలో అందరికీ, welcome back to Crazy Aruna one two three four. So ఈ వీడియోలో మీకు చాలా అంటే చాలా బాగా నచ్చే కంటెంట్ ఉంది. మిస్ కాకుండా ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. చూసిన తర్వాత నాకు కామెంట్ చేయండి, ఓకేనా?
ఏ చప్పుడు కాకుండా ముక్కలయ్యేది మన గుండె మాత్రమే. అది పగిలినట్టు మనకు తప్ప ఎవరికీ తెలియదు. నిద్ర పడితే సడన్ గా మెలకువచ్చి ఆ టైంలో మనం ప్రాణంగా ప్రేమించిన వాళ్ళు గుర్తొచ్చి ఏడుపొచ్చినా పక్కన వాళ్ళు లెగుస్తారేమో అని భయపడి నోటికి చెయ్యి అడ్డం పెట్టుకొని ఏడుస్తావు చూడు, అది కదా మామ అస్సలు సిసలైన నరకం అంటే. అందరికీ జీవితంలో ఏదో ఒకరు చావు వస్తుంది, కానీ ఒకరికి బానిసైన వాళ్ళకి మాత్రం చావు అనేది డైలీ వస్తుంది. నిజమైన స్లో పాయిజన్ అంటే ఏంటో తెలుసా? మనం ప్రేమించిన వాళ్ళ జ్ఞాపకాలు రోజు రోజుకి గుర్తొచ్చి కొంచెం కొంచెంగా మనల్ని చంపేస్తుంటాయి. వాళ్ళని చూడాలనిపిస్తే చాటుగా వాళ్ళ ఫోటోలు చూస్తూ ఉండడం, మాట్లాడాలనిపిస్తే మనతో చాటింగ్ చేసినవి చదువుతూ ఉండడం, వాళ్ళని కలవాలనిపిస్తే కలిసి తిరిగిన చోటుకు వెళ్లి కూర్చోవడం, ఇలా ఒక్కటి కాదు ఎన్నో జ్ఞాపకాలతో బతికేస్తున్న వాళ్ళు ఎంతో మంది. ఉరిశిక్ష పడే ఖైదీని కూడా అతని చివరి కోరిక ఏంటి అని అడుగుతారంట. కానీ వదిలేసే వాళ్ళు మాత్రం చివరి అవకాశం కూడా ఇవ్వరు మా. కోపం ఉండొచ్చు, తప్పనట్లేదు, కానీ ఆ కోపంలో ప్రేమించిన వాళ్ళని కూడా పగోళ్ళని చూసినట్టు చూడటం ఏంటి? తప్పులు అందరూ చేస్తారు, కానీ ఆ తప్పు ఒప్పుకొని మన ముందు క్షమించమని అడిగే వాళ్ళు కొంతమందే ఉంటారు. వాళ్ళని కూడా మనుషులా చూడకపోతే అది ప్రేమలా అవుద్ది మామ. ఇన్ని రోజులు చేసిన మంచి కనపడదు, చివరగా చేసిన చిన్న చిన్న తప్పులు మాత్రం కళ్ళకు పెద్దగా కనిపిస్తాయి. చూడు మామ, చెడు చేసిన వాళ్ళకే టైం వచ్చినప్పుడు మంచిగా ఉన్న మనకు టైం రాదా? తెగించిన అలాంటి వాళ్ళకి తెడ్డే లింగం అంటారుగా, మనం తెగిస్తే శతకోటి లింగాల్లో వాళ్ళొక బోడి లింగం. చలో,
అల్లం అంటే నాకు తెలియదా బెల్లంలా పుల్లగుంటది అన్నాడంట.
వినేవాడు ఉన్నాడనుకో, చూసిన ప్రతి ఆడదాంతో నేనున్నా అనేవాడు ఉంటాడు. పుకారుదేముంది మామ, మనం అంటే గిట్టనోడు వంద పుట్టిస్తాడు. అలాంటి లత్కోరగాల మాటలు విని ప్రతి లేడీస్ ని జడ్జ్ చేయకూడదు. చాలా మంది లేడీస్ కి పెళ్లి కాకుండానే ఫిజికల్ రిలేషన్ ఉండడం ఇష్టం ఉండదు, కానీ ప్రేమించిన వాడు ఎక్కడ దూరం అవుతాడో అని వాడి ప్రెషర్ కి ఒప్పుకుంటారు. ఉన్న మనోడు ప్రాణంగా చూసుకుంటే అమ్మాయి బంగారలా చూసుకుంటది, అది వేరు విషయం. కానీ అదే అమ్మాయి ప్రాణంగా ప్రేమిస్తే ఆ మగాడికి చులకనైపోతది. ఎందుకు? ప్రేమిస్తే అంత ఇంత అని కొలతలక్కర్లేదు, కానీ ప్రేమించిన మనసు కోసం నిలబడాలి కదా. ప్రేమ పేరు చెప్పి ఏవేవో కోరుకుంటున్న ఈ రోజుల్లో కూడా ప్రేమ టైం తప్ప ఇంకేమీ ఆశించిన అమ్మాయిలు ఉండడం నిజంగా నేరమేమో అబ్బా. ఎలాంటి మగాడైనా నిజాయితీగా ఉన్న అమ్మాయిని ఏడిపిస్తే ఊరికే పోదది, వడ్డీ రూపంలో వచ్చేస్తుంది. నీడనిచ్చే చెట్టు నరికేసి ఎండ కొడుతుందని ఏడుస్తుంటారు అబ్బాయిలు. అయినా అవతలోడి గుణమే గుడ్డిది, మనసు చెడ్డదయిందనుకో వాళ్ళ కర్మను దేవుడు కూడా ఆపలేడు. ఒకటైతే నిజం, పడ్డవాళ్ళు ఎప్పుడు చెడ్డవాళ్ళు కాదు. ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ ఉన్న అమ్మాయిని ఇలాంటి చూతేగాలు ఎంత మంది వచ్చినా ఏమీ పీకలేరు. ఇలాంటి వాళ్ళ గురించి తెలిస్తేనే ఏ సిచ్యువేషన్ అయినా ఎదుర్కొంటది. ఇంకేం జరుగుతుందో అన్న భయం బొక్క కూడా ఉండదు. జనాల్ని పొగిడితే గర్వపడతారు, తిడితే ఆలోచనలు పడతారు, నిజం మాట్లాడితేనే చిరాకు పడతారు. అయినా ఇది నిజమని ఒప్పుకోవాలంటే ధైర్యం ఉండాలి. గుమ్మడికాయ దొంగ ఎవరంటే భుజాలు తణుక్కోకండి మా. అతి మంచితనం దూర్త లక్షణం అంటారు. అది నైన్టీ పర్సెంట్ జనాలకు రిలేట్ అవుతుంది. మన మంచితనమే మనల్ని ముంచింది అనుకుంటాం. అంటే అతిగా నమ్మడం, అతిగా ప్రేమించడం, ఏది లేదనకుండా ఇచ్చేయడం మనందరిలో ఉన్న వీక్నెస్ ఇదే. మనలో చాలా మందికి నో చెప్పడం రాదు. అవతల వాళ్ళు హర్ట్ అవుతారేమో, ఉన్న రిలేషన్ పోతదేమో అని మనకు నచ్చని పనులకు కూడా ఎస్ చెప్పేస్తాం. అది ఎంతలా మారిపోద్దంటే అవతలోడు మనల్ని రూల్ చేసే అంతలా. ఆ నిజాయితీ ఏమైందో, ఆ సెల్ఫ్ రెస్పెక్ట్ ఏమైందో అని మనకు మనం క్వశ్చన్ చేసుకునే రోజు ఒక్కటి వస్తుంది. ఆ రోజు వచ్చేసరికి చాలా మంది జీవితాల్లో దారుణాలు కూడా జరిగిపోయి ఉంటాయి. వేరే వాళ్ళు నిన్ను హర్ట్ చేసిన ప్రతిసారి ఇదే లాస్ట్ టైంలే మళ్ళీ చేయర్లే అని మనకు మనం ఆన్సర్ ఇచ్చుకుంటాం. అక్కడే వచ్చింది చిక్కు. మనం అనుకుంటాం మన మంచితనానికి వాళ్ళు మారిపోతారు, కానీ నిజమేంటంటే మనల్ని తక్కువ చేసే ఛాన్స్ మనమే ఇస్తున్నాం. కష్టంగా అనిపించినా సరే కొన్ని చోట్ల కాదు కూడదని క్లియర్ గా చెప్పేయాలి. అలా చెప్తే మన సర్కిల్ చిన్నగా అయిపోద్ది, మనకు ఫ్రెండ్స్ తక్కువ అయిపోతారని ఆలోచించొద్దు. మన క్వాంటిటీ అవసరం లేదు, క్వాలిటీ మాత్రం చాలు. అతి మంచితనం అభిలక్షణం అని, ఆ మంచితనమే నాకు పానిక్ యాంగ్జైటీలు తీసుకొచ్చిందని మా అమ్మ నెత్తి నోరు బాదుకొని మరీ చెప్తుంటది. దరిద్రుడు టెంకాయ పట్టుకుంటే వంకాయ అయినట్టు మన దరిద్రం అలా ఏడ్చింది. మనం ప్రశాంతంగా ఉండాలంటే వచ్చేది వస్తది, పోయేది పోతది. ఏది జరగాలనుంటే అదే అవుతుంది అనుకోండి. మా కష్టంగా ఉన్న ఈ కొన్ని రోజులు నిలబడ్డాం అనుకోండి, ఇష్టంగా మారే రోజులు ముందు మస్తుంటాయి. చెడు వెనుక మంచి ఎలా ఉంటుందో మన కష్టం తర్వాత సుఖం కూడా అంతకంటే ఎక్కువ ఉంటది. అందుకే మనం ఎవరిని నమ్మించాల్సిన అవసరం లేదు, మనల్ని ఎవరు నమ్మాల్సిన అవసరం అంతకంటే లేదు. మనల్ని మనం నమ్ముకుంటే చాలు, ఎవరితో ఫరక్ రాదు, ఉండదు. త్యాగం చేసే అంత గొప్పదాన్ని కాదు, ఆగం చేసే అంత వర్స్ట్ దాన్ని అంతకంటే కాదు. మీరు బాగుండాలి, నేను మీకు తోడుగా ఉండాలి, అదే నా ఈ చిన్ని ప్రయత్నం.
పక్కోళ్ళు ఏమనుకుంటారు, ఎదురోళ్ళు ఏమనుకుంటారు, చుట్టాలు ఏమనుకుంటారు అనడం మానేసి అసలు నీకు నువ్వేమనుకుంటున్నావు, నీకు నువ్వేం చేద్దాం అనుకుంటున్నావు అనే దాని మీద దృష్టి పెడితే మనమంటూ ఒక విజయాన్ని సాధిస్తాం. అయినా మనం గొప్ప స్థాయిలోకి వెళ్తే వాళ్ళే వావ్ ఎంత బాగా చేశారు అంటారు. అదే మనం లో స్థాయిలో ఉంటే ఎంత మంచి చేసినా కానీ ఏం చేశారు, ఏం బీకారు అంటారు. అదైతే నిజమే. అదంతా కాదులే కానీ ఈ వీడియో ఎలా ఉందో నాకైతే కామెంట్ రూపంలో చెప్పండి. ఈ వీడియోలో క్లిప్స్ అన్నీ కూడా నేను అక్కడక్కడ తీసినవి, ఒక్కరోజు తీసినవి కాదు, రెండు రెండు మూడు రోజులు తీసినవి. కానీ ఈ క్లిప్స్ అన్నీ యాడ్ చేసి ఒక వీడియోలో రూపంలో మీకు చెప్తే మీకు ఒక టాపిక్ అనేది అర్థమవుతుంది, ఒక కంటెంట్ అనేది మీకు వస్తుందని నేను పెట్టినాను. కానీ ఓవరాల్గా టాపిక్ అయితే మీకు అర్థమైంది కదా. మనం ఏదనుకుంటున్నామో అది మాత్రమే చేయాలి, పక్కన వాళ్ళు ఏమనుకుంటున్నారో అది మనకు అనవసరము. అప్పుడే కదా మనం అనేది మనం ప్రూఫ్ చేసుకోగలము. ప్రేమించిన వాళ్ళు మోసం చేశారు అనుకుంటా ఏడ్చుకుంటా కూర్చోకుండా ఆ మోసం చేసిన వాళ్ళని ఎటన్నా పోని మనం ఏంటో మనకు తెలుసు కదా, మన నిజాయితీ ఏంటో మనకు తెలుసు కదా, దాని మీద దృష్టి పెట్టేసి నీ గోల్స్ సైడ్ నువ్వు వెళ్ళు. అదే నేను చెప్పొచ్చేది. సో ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసినందుకు thank you so much.